హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి మొలకలు కట్టడం ఎలాగో తెలియదు కదా, అలాంటి వారి కోసం అయితే వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే ఛానల్లో షార్ట్ వీడియో కింద లింక్ ఇచ్చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. ఇంత పొడవైన మొలకలు రావాలి అంటే మరేమైనా కొత్త రకమైన క్లాత్ యూస్ చేయాలా, ఏమైనా హోల్స్ ఉన్న బౌల్స్ని అర్జెంటుగా కొనేసుకోవాలా అని ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మన ఇంట్లో ఉన్న సాధారణ బౌల్స్తోనే ఇలాంటి పొడవైన మొలకల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి. ఇంత పొడవైన మొలకలు వచ్చినప్పుడు వీటిని డైరెక్ట్గా ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్ సలాడ్ కానీ వెజిటబుల్ సలాడ్ కానీ చేసుకుని కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, పచ్చిగా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి మొలకల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన మెటబాలిక్ రేటు పెరుగుతుంది, అలాగే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. హెయిర్ గ్రోత్ బాగుండాలి అన్నా, స్కిన్ గ్లో పెరగాలి అన్నా ఇలాంటి స్ప్రౌట్స్ని అయితే రెగ్యులర్గా తీసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.